VAASTHAVALU live టీవీకి స్వాగతం. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలో శ్రీదేవి శరనవరాత్రి ఉత్సవాలలో భాగంగా తేదీ ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఆత్మకూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలతో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో శ్రీ వాసవి మాత ఈ దివ్యమైన దర్శనం చేసుకొని భక్తులందరూ ఆ మహాకనక లక్ష్మీ కృపకు పాత్రలు కాగలరని మనవి. ఈ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మీ కుటుంబాలలో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా వాసవ కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ సిబ్బంది పేర్కొనడం జరిగింది.
ప్రదేశే కృష్ణాకావేర్యోః మధ్యమ ప్రదేశే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధికృతనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే తదీయాయ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం విజేతన విశిష్టాయ అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శుభదః గోత్రోద్భవస్య పగఢిల గోత్రోద్భవస్య కౌకుండబాలేశ్వరనామధేయస్య ధర్మవతిమతస్య శర్మిళానామవత్యాः సహ కుటుంబానాం ములగుల గోత్రోద్భవస్య బాలం రాజేంద్ర ప్రసాద్ నామధేయస్య ధర్మసమతస్య కవితానామవత్యాः సహ కుటుంబానాం విలగుల గోత్రోద్భవస్య ఓరగంటికిశోర్నామధేయస్య ధర్మసమతస్య వీణానామవత్యాः సహ కుటుంబానాం చందకుల గోత్రోద్భవస్య విశ్వనాథం విశ్వనాథం శేషాదినామధేయస్య నరహరి సుబ్బయ్యనామధేయస్య ధర్మసమతస్య రాధానామవత్యాः సహ కుటుంబానాం మిథునకుల గోత్రోద్భవస్య ముష్టిపల్లి మంజునాథ నంచర్ల వీర ప్రకాశనామధేయస్య ధర్మవతి ధర్మవతిమతస్య గాయత్రీ నామవత్యాः సహ కుటుంబానాం వెనిశెట్ల గోత్రోద్భవస్య తాళవల సత్యనారాయణనామధేయస్య ధర్మవతస్య సునందనామవత్యాः సహ కుటుంబానాం వెల్లిశెట్ల గోత్రోద్భవస్య కల్వా వెంకటేశ్ నామధేయస్య ధర్మవతస్య శ్రీదేవి నామవత్యాः సహ కుటుంబానాం వెల్లిశెట్ల గోత్రోద్భవస్య ఇల్లూరి అభినవ నామధేయస్య ధర్మవతస్య రచనానామవత్యాः సహ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాః అరిష్ట స్థానేషు స్థితాః దేవి శరన్నవరాత్ర మహోత్సవ కలశ ఆరాధనం కరిష్యే. అందరూ కూడా ఆ అక్షంతలు మీ దగ్గర ఉన్నటువంటి కలశంలో వేయండి. అంటే టెంకాయ పెట్టినది కాకుండా నార్మల్గా ఉన్నటువంటి జల కలశంలో వేయండి. తదంగ కలశారాధనం కరిష్యే. అంబ పూర్ణ కలశమాదాయ కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ. ఆ కలశానికి గంధం పెట్టి.
హల్ హల్.